అదే ప్రపంచానికి తెలియకుండా రాయ్ తన కొడుకుని దూరంగా పెంచుతూ వచ్చాడు.
Hi guys, OG movie చూసిన తర్వాత ప్రతి ఒక్కరికి కూడా Saaho మూవీకి OG మూవీకి లింక్ అయితే పెట్టేశాడు. అదేవిధంగా ప్రభాస్ ఫ్యాన్స్ అయితే విపరీతమైన గోలలు అయితే చేస్తున్నారు. Saaho సినిమాని అయితే కొంతమంది కింది స్థాయి వాళ్ళకి అర్థం కాలేదు, పై స్థాయి వాళ్ళకి అర్థమైంది. కింది స్థాయి వాళ్ళు ఫ్లాప్ అని వేసుకున్నారు. కానీ కొంచెం కాస్త కూస్తో బుర్రలో గుజ్జున్నోడు మాత్రం సినిమా ఎక్స్ట్రాడినరీగా ఉంది. ఇక ఓజీకి మన సాహోకి లింక్ ఏంటంటే మన రాయ్ ఉన్నాడు కదా, రాయ్ తమ్ముడే సత్యదాదా అంటే ప్రకాష్ రాజ్ గారు. ప్రకాష్ రాజ్ గారికి తోడు నీడ ఉండేదే మన పవన్ కళ్యాణ్, అంటే కొడుకు లాంటి వ్యక్తి. మీకు ఒక ఫోటో చూపిస్తాను. సత్యదాదా గారు ఇట్లా చేపెట్టిన వ్యక్తి ప్రభాస్ గారు. ఇప్పుడు Saaho అంటే వాజీ సిటీని వెళ్తున్నది ప్రభాస్ గారు. ఇక సత్యదాదా గారి శిష్యుడైనటువంటి, అంటే శిష్యుడు కాదు, కుడి భుజం లక్కటి వ్యక్తే పవన్ కళ్యాణ్ గారు. ఒకవేళ ఫ్యూచర్ ప్రాజెక్ట్లో రాయి కొడుకు సత్యదాదా గారి పక్కన ఉండే కుడి భుజం లాంటి పవన్ కళ్యాణ్ గారు అయితే ఒకటే స్క్రీన్ పై అయితే చూడబోతున్నాం అనేది అయితే క్లియర్గా హింట్ ఇచ్చాడు. ఇప్పుడు ఆ వాజీ సిటీ పైన యుద్ధం ఉంటుందో లేదంటే బాంబే దగ్గర యుద్ధం ఉంటుందో అయితే చూడాల్సి ఉంది. ఇక పవన్ కళ్యాణ్ గారు అండ్ మన పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు కలిసి నటిస్తే ఏ విధంగా ఉంటుందో ఒక్కసారి అయితే ఊహించుకోండి. ఇక రాయ్ అయితే లేడు, రాయ్ చనిపోయినాడు. కానీ రాయ్ తమ్ముడు ప్రకాష్ రాజ్ గారు. రేపు పొద్దున ఫ్యూచర్లో ప్రకాష్ రాజ్ గారు ఆ వాజీ సిటీలో ఉన్న విలన్స్ ని ఏ విధంగా చంపుతారు అనేది అయితే స్టోరీ క్లియర్ గా హింట్ ఇచ్చేశాడు. అదే విధంగా పవన్ కళ్యాణ్ గారి వాళ్ళ నాన్న అంటే మన ఇప్పుడు ఓజీ సినిమాలో వాళ్ళ నాన్నని చూపించలేదు, రివీల్ చేయలేదు. వాళ్ళ నాన్న సుభాష్ చంద్రబోస్ గారితో కలిసి స్వాతంత్రంలో ఏ విధంగా పోరాడారు. కాకపోతే సినిమాలో కొన్ని సీన్లలో మాత్రం పవన్ కళ్యాణ్ గారి తండ్రి విగ్రహాన్ని చూపించడం అయితే జరుగుతుంది. సో ఇవన్నిటికీ ఇంటర్లింక్ కనెక్షన్ ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఇంటర్లింక్ కనెక్షన్కి అర్థం కాక కొంతమంది సినిమాని నెగిటివ్గా స్ప్రెడ్ చేస్తున్నారు. పవన్ కళ్యాణ్కి కటానా తిప్పడం ఎలా అవ్వచ్చు, అసలు వాజీ సిటీకి దీనికి ఏం సంబంధం అని మాట్లాడుతున్నారు. ఒకటికి రెండు సార్లు మళ్ళీ సినిమా చూడండి, మీకే పూర్తిగా అర్థమవుతుంది. అసలు మన రాయ్ భార్యని చంపింది ఎవరో కాదు, మన ఓమి. అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ ఓజీ సినిమాలో ఉన్నటువంటి విలనే రాయ్ గారి భార్యని చంపింది. ఆ ఓమికి భయపడే మన ప్రభాస్ గారిని దాబెట్టింది. సో ఇవన్నీ ఇంటర్లింక్ కనెక్షన్ ఉంటాయి. ఒకటికి రెండు సార్లు సినిమా చూస్తే అర్థమవుతుంది, అర్థం కాకపోతే ఎవరేం చేయలేరు. సో ఈ వీడియో కనుక నచ్చినట్లయితే like, share, subscribe. Thank you.